కాజీపేట ఫాతిమా నగర్లోని లోడి సాంఘిక సేవా సంస్థ నందు యువతి యువకులకు జీవన నైపుణ్యం అనే అంశంపై మూడు రోజుల వర్క్షాప్ శుక్రవారం ప్రారంభమైంది.
ఇండియన్ సోషల్ ఇన్స్టిట్యూట్ బెంగళూరు ముఖ్య భూమిక పోషిస్తున్న ఈ కార్యక్రమంలో లోడి సాంఘిక సేవా సంస్థ మరియు F M M service society, record service society Hanamkonda వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఫాదర్ భాస్కర్, సీనియర్ జడ్జ్, లోడి సాంఘిక సేవా సంస్థ director father Innareddy, Indian social institute Bengaluru బాధ్యులు కరుణారావు, తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ ఎఫ్ఎంఎం సంస్థ డైరెక్టర్ సిస్టర్ సహాయ, రికార్డ్ సేవా సంస్థ ఫౌండర్ కుసుమ సురేష్ మరియు లోడి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ వీరబాబు శ్రీకాంత్, రికార్డ్ సంస్థ సెంట్రల్ కోఆర్డినేటర్ కుసుమ కవిత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతి యువకులు ముప్పై ఐదు మంది పాల్గొనే ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. నేను నా సమాజం, జీవిత నైపుణ్యాలు, మానవతా విలువలు, మానవ మనుగడ, ఆలోచన విధానం, విచక్షణ విధానంపై సమగ్ర అవగాహన కోసం కరుణాకర్ రావు, ఫాదర్ భాస్కర్ రిసోర్స్ పర్సన్గా వ్యవహరిస్తారని, పాల్గొన్న వారికి చివరి రోజు సర్టిఫికెట్లు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు.